Welcome to first news. ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో Badvel Telugu Desam party incharge K Ritesh Reddy గారి ఆధ్వర్యంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు. అనంతరం కడప పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సదిపిరాల భూపేశ్ రెడ్డి గారు, బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న గారు, యువ నాయకులు రితీష్ రెడ్డి గారు బీకోడూరు పురవీధుల్లో ప్రచారం నిర్వహించారు.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 6 గ్యారంటీలు అన్న ఇందాకే చెప్పాడు. ఈరోజు భవిష్యత్తు కోసం కానీ, భద్రత కోసం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ మేమందరం ఉన్న వాళ్ళందరం మాది భరోసా అని మీ ముందుకు వెళ్తున్నాం. ఆనాడు పాదయాత్రలో దాదాపు 300 పైబడి కిలోమీటర్లు నడిచేటప్పుడు బీకోడూరు కానీ వచ్చిన ప్రాంత ప్రజల్లో ఆ రోజు రైతన్నలు కానీ మరియు ఇక్కడ ప్రజలు పడే కష్ట నష్టాలు, యువకులు పడే కష్ట నష్టాలు ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. మీలో ఉన్న మమేకమై నడిచినప్పుడు నా బాధ్యతగా ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వైసీపీ నాయకులకి నేను అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు ఏదో నడుచుకొని పోయినామని కాదు, ఈరోజు వైసీపీ నాయకుల్ని సూటిగా నేను అడుగుతున్నా, ఈ మండలం కానీ బీకోడూరు కానీ ఎల్ఎస్ వైసీపీ నాయకులకి సూటిగా అడుగుతున్నా, బీకోడూరు మండలంలో ఎల్ఎస్పి ద్వారా డ్యామ్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తాం, ఎల్ఎస్పికి ద్వారా నీళ్లు తెస్తామన్నారు, రాలేదా? వచ్చిందా రాలేదా? రాలేదు. ఈరోజు బీకోడూరు మరాఠపల్లిలో ఉన్నప్పుడు ఆ గేట్ రిపేర్ మనం చేసుకోవాలా లేదా? ఆ రోజు నేను నడిచేటప్పుడు సీతారామకుంటని బాగుపరచుకోవాలని చెప్పినారా లేదా? మీ అందరూ చేశారా వీళ్ళు వైసీపీ నాయకులు? ఈరోజు మీరు ఎస్సీలు ఇక్కడ నడిచినప్పుడు శ్మశాన వాటికి దారి లేదని అడిగినారా లేదా? జరిగిందా లేదా? జరిగిందా? జరగలేదు. ఎస్టీలు ట్రాన్స్ఫార్మర్ అడిగినారు, సింగిల్ ఫేస్ ఉందని అడిగినారా లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎస్సీలు కరెంటు పోల్లు కావాలని అడిగారు. ఈ రోజు వరకు గత పాదయాత్ర నడిచి నేను ఆ రోజు చెప్తే 4 జరగలేదు. తర్వాత మీరు చూస్తే సాగునీరు కానీ తాగునీరు కానీ ఇబ్బందికరంగా ఉంది. మరియు హౌసింగ్ బిల్డింగ్లు ఇయ్యలేదు, ఇయ్యలేదు కదా, హౌసింగ్ బిల్డింగ్ ఇయ్యలేదు. రజకులకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇయ్యలేదు, మోసం చేసినారు, అవునా కదా? బీసీ రజకులకు చేయలేదు. మరియు ఈరోజు హెడ్ క్వార్టర్ మరాఠపల్లి నుంచి బీకోడుకి రోడ్డు, సీసీ రోడ్డు బ్రిడ్జ్ చేశారా చేయలేదా? మోసం, మోసం. నెక్స్ట్ ఎస్ అల్ల వినండి, మీకోసమే మాట్లాడుతున్నా. 100 ఎకరాలు ఉంటే 42 ఎకరాలు పట్టాలు పంచాలని అడిగినారు లేదా? జరిగిందా అసైన్మెంట్ కమిటీ? లేదు. ఈ రోజు వైసీపీ నాయకులు నమ్ముకుంటే గోవిందా గోవిందా గుండు పెడతారు. అందుకే మీ అందరికీ చెప్తున్నా, ప్రభుత్వం వచ్చిన ఊరికే చెప్పలే, చిట్టి రాసుకోలే. ఈరోజు ఫోన్లు ఎత్తుక్కొని ఈ ఊరికి వస్తే నా చొక్కా పట్టుకుంటారని ముందే ఆలోచించి పాదయాత్రలో చెప్పింది ఖచ్చితంగా రాసిన లేదా మీ అందరు వచ్చి చెప్తే. అందుకు 100 రోజుల్లో ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో పరిష్కరిస్తాను ఇవన్నీ. సభాపూర్వంగా మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ రజకులకు కానీ పేదవాళ్ళకు కానీ భూ కబ్జాలు జరగకుండా ఎమ్మెల్యేకి ఏ గుర్తు, ఎమ్మెల్యేకి ఏ గుర్తు, ఎంపీకి ఏ గుర్తు, ఎంపీకి ఏ గుర్తు. అందుకు మీ అందరికి ఒకటే హామీ నేను ఇచ్చేది, ఒకటే vote for Badvel, vote for BJP, vote for Bojja Rosanna గారు అనేది మీ అందరికి చెప్తున్నా. అందుకు మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యే కమలం గుర్తు, ఎంపీకి వచ్చే సైకిల్ గుర్తు.
రామకృష్ణ, సంగడిపల్లి రామకృష్ణ, సంగడిపల్లి రామ్మోహన్, సంగడిపల్లి రామ్మోహన్, సంగడిపల్లి గంగారం చిన్న గుర్రయ్య, గంగారం చిన్న గుర్రయ్య,
దూరం పోకండి, అక్కడే ఉండండి, మళ్ళీ ఫోటో.
కోడన్న గారి కొండయ్య గజ్జిమావ.
ఇచ్చారు అయిపోయి.
నాయకత్వం.